Hi viewers, welcome to L N R Health. ఎండాకాలం మొదలైంది. ఇప్పటికే ఎండలు దంచి కొడుతున్నాయి. వేసవి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో ఆరోగ్యానికి కూడా అంతే సవాలుగా మారుతుందని మనందరికీ తెలిసిన విషయమే. అయితే మండే ఎండలు, వేడి, చెమట మన శక్తిని హరించడమే కాకుండా వివిధ అనారోగ్య సమస్యలను తెచ్చిపెడతాయి. కడుపు నొప్పి, శరీరం నిర్జలీకరణం, చర్మ సమస్యలు, బలహీనమైన రోగనిరోధక శక్తి వంటి సమస్యల్ని కలిగిస్తాయి. వేసవిలో అనారోగ్య బారిన పడకుండా ఉండాలంటే ఆహారంలో కొన్ని అవసరమైన మార్పులు చేసుకోవాలి. ఇప్పటి నుంచే ఆహారపు అలవాట్లను మెరుగుపరుచుకుంటూ ఉంటే రాబోయే రోజుల్లో ఎండల్ని తట్టుకోవచ్చు. అంతేకాకుండా సమ్మర్లో తాజాగా చురుగ్గా ఉండగలరు. వేసవి కాలం అంతా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలనుకుంటే ఆహారంలో ఎలాంటి మార్పులు చేసుకోవాలో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వేసవిలో శరీరానికి ఎక్కువగా చెమట పడుతుంది. దీనివల్ల శరీరంలో నీరు, ఎలక్ట్రోలైట్ల లోపం ఏర్పడుతుంది. దీంతో నిర్జలీకరణం, తక్కువ రక్తపోటు, అలసట, తలనొప్పి, వడదెబ్బ వంటి సమస్యలు వస్తాయి. రోజంతా కనీసం మూడు నుంచి నాలుగు లీటర్లు నీరు తాగండి. కొబ్బరి నీరు, నిమ్మకాయ నీరు, మామిడి లేదంటే ఆ పన్నా, మజ్జిగ వంటి సహజ పానీయాలు ఎక్కువగా తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఖాళీ కడుపుతో ఎక్కువ చల్లగా ఉన్న నీరు అస్సలు తాగకండి. అది తాగడం మానేయండి. ఎందుకంటే ఇది గొంతు నొప్పికి కారణమవుతుంది. మీరు తరచుగా నీరు తాగడం మర్చిపోతుంటే మీ ఫోన్లో వాటర్ తాగే రిమైండర్ను సెట్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఎల్లప్పుడూ మీతో ఒక వాటర్ బాటిల్ను పెట్టుకునే విధంగా ప్రయత్నించండి. వేసవిలో ఎక్కువగా స్పైసీ ఫుడ్స్, వేయించిన ఆహారాలు తీసుకోవడం మానేయండి. ఈ ఆహారాలు జీర్ణం అవ్వడం కష్టంగా ఉంటుంది. దీనివల్ల అసిడిటీ, ఉబ్బరం, కడుపు నొప్పి, ఫుడ్ పాయిజనింగ్ వంటి సమస్యలు వస్తాయి. ముఖ్యంగా రాత్రిపూట స్పైసీ, వేయించిన ఆహారాలకు దూరంగా ఉండడం ప్రయత్నించండి. గంజి, కిచిడి, రాగిజావ, పండ్లు, కూరగాయలు వంటి తేలికగా జీర్ణమయ్యే ఆహారాల్ని మీ డైట్ లో చేర్చుకోండి. ఆహారంలో ఆకుకూరలు, మొలకలు, సలాడ్ల పరిమాణాన్ని పెంచుకోండి. అంతేకాకుండా పెరుగు తినడం అలవాటు చేసుకోండి. ఇది జీర్ణక్రియకు ఆరోగ్యంగా ఉంచుతుంది. అంతేకాకుండా ఒంట్లోని వేడిని తరిమి కొడుతుంది. రాత్రి భోజనంలో తేలికగా, సులభంగా ఆహారాన్ని తినండి. ఇది మీ ఆరోగ్యాన్ని సురక్షితంగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది. మరి ఇలాంటి చిట్కాలు బోల్డ్ అని మా ఛానల్లో వస్తూనే ఉంటాయి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ అందుకోండి.